ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our PVN update YouTube channel. So ఈరోజు ఈ టాపిక్లో వచ్చేసి వీడియోలో మనం SBI సంబంధించి అకౌంట్ కలిగి ఉన్న వారికి షాకింగ్ న్యూస్ అండి. మరోసారి ఈ రేట్లు అన్నీ కూడా సవరించడం అయితే జరిగిందనమాట. వీళ్ళు అదనంగా అయితే పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. తెలుస్తుందండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. సో ముఖ్యంగా ఇల్లు కట్టుకోవాలన్నా లేదంటే ఇల్లు కొనాలనే ఒక జీవితాంతం సంబంధించి చాలామంది ఈ కల. సో పండుగ సీజన్లో సంబంధించి అయితే దీనిపైన ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ సంస్థ SBI అయితే షాకింగ్ న్యూస్ చెప్పడం జరిగింది. సో RBI అనేది గుడ్ న్యూస్ చెప్పినప్పటికీ సామాన్యులకు ఇక రెపో రేట్ అనేది 5.5 తగ్గించడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆశ్చర్యకరంగా ఏంటంటే SBI సంబంధించి ఎవరైతే కస్టమర్లు హోమ్ లోన్ తీసుకుంటున్నారో లేదంటే వారికి సంబంధించి 0.2.25 బేసిస్ పాయింట్లు అయితే ఒకసారి అయితే పెంచడం జరిగిందనమాట. దీనివల్ల గరిష్ట వడ్డీ రేటు 8 నుంచి 7.0కి అయితే చేరిందనమాట. సో క్రెడిట్ స్కోర్ ఉన్న వారికి ఎక్కువగా ప్రభావితం చేస్తుందనమాట. అంటే దీనివల్ల క్రెడిట్ స్కోర్, సిబిల్ స్కోర్ లేదంటే క్రెడిట్ స్కోర్ అంటాం కదా, అది దీనికి సంబంధించి తక్కువ స్కోర్ ఉన్నట్లయితే వడ్డీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వడ్డీకి సంబంధించి ఇందులో సిబిల్ స్కోర్ అదేవిధంగా మరి క్రెడిట్ స్కోర్ మంచిగా ఉన్నట్లయితే 7.6 తక్కువ ప్రారంభంతోనే అందుతుంది. కానీ ఎవరికైతే వీటికి సంబంధించి సిబిల్ స్కోర్, క్రెడిట్ స్కోర్ అనేది ఉండదో వారికి ముఖ్యంగా 8.45 నుంచి 8.70కి అయితే వడ్డీ రేట్ అనేది చేరిందనమాట. సో ఇక ముఖ్యంగా ఈ వడ్డీ అనేది అధిక వడ్డీ రేట్లను విధించే అవకాశం కూడా ఉంది. మార్పుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆగస్టు 1 నుండి నిర్ణయం అమల్లోకి వచ్చినట్లు సమాచారం అండి. పెంపు కొత్త రుణం తీసుకునే కస్టమర్లకు మాత్రమే వర్తిస్తుంది అనమాట. ఆగస్టు తర్వాత ఎవరైతే తీసుకుంటున్నారో వారికి మాత్రమే వర్తిస్తుంది అనమాట. ఇదే కోవాలో ఇక మిగతా బ్యాంకులు కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇది ప్రస్తుతం SBI కస్టమర్లకు సంబంధించి SBI బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి కొత్త మార్పులు, కొత్త అప్డేట్స్ అండి ఇవన్నీ కూడా.